Hello అందరికీ, welcome back to our channel DVSS Telugu, follow your tradition. Today's recipe tea షాప్స్లో దొరికే కజూర్. ఈ ఖజూర్ని టీ షాప్స్లో టీతో పాటు సర్వ్ చేస్తారు. ఇంత ఈజీగా చేసేసుకోవచ్చు అనిపిస్తుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇక్కడ నేను 2 కప్స్ గోధుమ పిండిని తీసుకుంటున్నా. నెక్స్ట్ 2 టీ స్పూన్స్ సూజీని వేసుకోవాలి, అంటే బొంబాయి రవ్వ 2 టీ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. అండ్ దీనికి 1 కప్ షుగర్ పౌడర్ని వేసుకోవాలి, పంచదార పొడిని చేసి. అండ్ చిటికెడు సాల్ట్, అలానే చిటికెడు బేకింగ్ సోడా వేసుకొని మొత్తం ఈ పౌడర్స్ అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోండి. మీరు తీసుకున్న క్వాంటిటీస్ అన్నీ ఒకే కప్తో నేను చెప్పాను. అండ్ 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యిని కూడా పిండికి బాగా పట్టేలా కలుపుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా రావాలి పౌడర్ అనేది. అండ్ ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీనికి కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకోండి. ఒకేసారి వేసుకోకుండా ఇలా కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తం ఇలా డౌని రెడీ చేసుకొని ఒకసారి ఇలా ప్రెస్ చేసుకొని మూత పెట్టి 10 మినిట్స్ సోక్ చేసుకోండి. 10 నిమిషాల తర్వాత నేను మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇప్పుడు ఈ పిండిని తీసుకొని మీరు ఏదైనా చాపింగ్ బోర్డ్ లేదా చపాతీ బేస్ తీసుకొని ఈ పిండిని 2 హాఫ్స్గా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా చేతులతోనే స్క్వేర్ షేప్లో మనం మొత్తం ఒత్తుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనం చక్కగా స్క్వేర్ షేప్లో ఇలా చేసుకొని చాక్ సపోర్ట్తో ఈక్వల్గా చేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా పీసెస్ కింద కట్ చేసుకోండి. వీటిని మళ్ళీ కట్ చేసుకోవాలి. మినిమం లెంత్ అనేది మీడియంగా ఉండాలి. చూస్తున్నారు కదా ఇక్కడ ప్లేట్లో పెడుతున్నప్పుడు. అండ్ యాజ్ it is మిగిలిన పిండిని కూడా సేమ్ ఇలానే మీడియం లెంత్లో కట్ చేసుకోండి. అండ్ ఆయిల్ బాగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదు. మీడియంగా హీట్ అయిన తర్వాత ఆయిల్ అందులో ఇక్కడ చూపిస్తున్నట్టుగా వేసుకోవాలి. అండ్ మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఒక సైడ్ మొత్తం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇలా గరిట సపోర్ట్తో మీరు ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి టర్న్ చేసుకొని ఇంకొక సైడ్ కూడా కంప్లీట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం కంటిన్యూషన్గా ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి టర్న్ చేయాల్సిన అవసరం లేదు. ఒక సైడ్ డీప్ ఫ్రై అయ్యాక ఇంకొక సైడ్ డీప్ ఫ్రై చేసుకోవడమే అంతే. అండ్ మనకి కజూర్ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. As it is rest of the పీసెస్ని కూడా సేమ్ ఆయిల్లో వేసుకొని వన్ సైడ్ గోల్డెన్ కలర్ వచ్చాక ఇంకొక సైడ్కి టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్ రాగానే సైడ్కి ప్లేట్లో వేసేసుకోండి. అండ్ ఈ కజూర్ రెసిపీ అన్నది మనం ఆయిల్లోంచి తీయగానే కొంచెం మెత్తగా అనిపిస్తాయి. అవి మొత్తం చల్లారిపోయిన తర్వాత అట్లీస్ట్ ఒక 15 to 20 minutes తర్వాత గట్టిపడి పీసెస్లా బాగుంటుంది, బయటిగా ఉంటాయి. ఈ ఖజూర్ని టీతో సర్వ్ చేసుకోవచ్చు, అలానే స్నాక్స్గా కూడా తినచ్చు. ఇప్పుడు చాలా తక్కువ దొరుకుతుంది బయట, సో ఇంట్లోనే ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే నేను పోస్ట్ చేయగానే మీ వరకు వచ్చేస్తుంది. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. This is Roopa signing off.